గుప్త నవరాత్రులు మనకి ఇందులోనే గుప్తము, గోప్యత అని చెప్పబడి ఉన్నది. 4 రకాల నవరాత్రులు ఉన్నాయి మొత్తం.
ఓకే.
అందులో ప్రధానంగా సర్వత్రికంగా అందరికీ చెప్పబడినటువంటిది శరన్నవరాత్రులు మనకు ఆశ్వయుజ మాసంలో వస్తాయి. అయితే ఈ ఉపనవరాత్రులు ఏవైతే మిగిలిన 3 ఉంటాయో ఆ 3 కూడా అదే నవరాత్రుల్లో ఆచరిస్తూ ఉంటాం. ఎందువలనంటే ఈ గుప్త నవరాత్రులు అనేటువంటివి కొంత విశేషమైన ప్రక్రియ సమయంలో చేయాలి.
ఓకే.
ఇవి కొన్ని కొన్ని అర్ధరాత్రి చేసేటువంటి విధానాలు కూడా ఉంటుంటాయి. చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఇవి ఎవరికి చెప్పకూడదు, ఎవరు చూడకూడదమ్మా. కొన్ని కొన్ని ఆరాధనలు ఏమవుతుంది, చూసినప్పుడు ఏమైనా తంత్రం చేస్తున్నారా, క్షుద్రం చేస్తున్నారా అన్నట్టుగా ఆలోచనలు వస్తూ ఉంటాయి.
ఓకే.
ఎందువలన రక్తవర్ణ మాంసనిష్ఠ గుడాన్న ప్రీతమానస అని మనకు లలిత సహస్రంలో చెప్పబడింది. అనగానే మన వాళ్ళందరూ కూడా అపరిమితమైనటువంటి ఆలోచన శక్తి గలవారు కనుక అమ్మవారికి రక్తము మాంసం అంటే చాలా ఇష్టం, అమ్మవారు అడిగింది అని అంటారు. అందులో వర్ణము అని ఉందిగా, రక్తవర్ణ మాంసనిష్ట అనేటువంటి చెప్పబడిందిగా, రక్తమే అని అడగలేదు కదా. రక్తవర్ణం అంటే ఏంటి?
ఎరుపు.
కుంకుమ పువ్వుని పాలల్లో వేస్తే వచ్చేటువంటి రంగు. అలానే అల్లాన్ని తీసుకుంటే అది మాంసనిష్టం.
ఓకే.
ఈ రెండింటితోటి కలిపి కొంచెం ఆరాధనలు చేస్తూ కుంకుమ వర్ణంతో, అంటే కుంకుమతోటి అన్నం కలిపినప్పుడు అది ఎర్రగా వస్తుంది. అలానే కాలరాత్రి ఆరాధన చేసినప్పుడు అన్నాన్ని బొగ్గుతో కూడా కాస్త కలపడం జరుగుతుంది. ఆ చిత్రవర్ణాలు అంటే రంగులు రంగులుగా అన్నం వచ్చినప్పుడు ఎవరైనా చూసినప్పుడు దాన్ని భయభ్రాంతులకు గురవుతారు. ఈ కర్మ ప్రారంధం ఒకవేళ ఇవాళ రాత్రి మనం ఏదైనా ఆరాధన చేస్తే రేపు ఉదయం ఎవరికైనా దెబ్బ తగిలింది అనుకోండి, ఆయన ఏదో రాత్రి క్షుద్రపూజ చేశాడు, ఇవాళ తగిలింది జనాల్లోకి వస్తుంటుంది.
అవును.
ఇటువంటివి బయటికి రావద్దనే ఒక ఉద్దేశంతో గుప్త నవరాత్రులుగా చాలా గోప్యతగా చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది.
ఓకే.
అయితే ఈ మధ్య కాలంలో ఈ గుప్త నవరాత్రుల్లో ఈ అర్చన చేయండి, ఈ ఆరాధన చేయండి, ఈ పూజ చేయండి, ఈ అమ్మవారిని ఆరాధించండి, మనం ఎవరని చెప్పడానికి శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి గుప్త నవరాత్రులు అందులో చెప్పబడింది.
అవును.
గుప్తం అంటే గోప్యతగా చేసేటువంటిది. ఈ గోప్యతగా చేసేటువంటి దాన్ని నేను బహిర్గతం చేస్తాను, ఈ అమ్మవారికి చేస్తాను, ఆ అమ్మవారికి చేస్తాను, ఆవిడికి పూజ చేస్తాను, ఈవిడికి నివేదన పెడతాను, ఈ రకంగా చేయండి అని అంటాం. అది ఎంతవరకు ధర్మము అనేటువంటిది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి.
ఓకే.
ఎక్కడ చెప్పబడి ఉంది, మనం ఏ దారికి తీసుకెళ్తున్నాం, మనం ఎక్కడ దేనికి కూర్చున్నాము, కొన్ని కొన్ని ధర్మమైన విషయాలు అవగాహన అందరికీ ఉండదు కాబట్టి, లేదా ఒకవేళ అవగాహన ఉన్నా పూర్తిగా తెలుసుకోవడానికి సమయం అనేటువంటి వాళ్ళ దగ్గర లేదు కాబట్టి మనం ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వివరించినట్లయితే ఆ 10 నిమిషాల్లో కనీసం 4-5 నిమిషాలైనా కూర్చొని వినగలిగితే వాళ్ళకి ఆహా ఇది ధర్మం ఇలా ఉంటుందన్నమాట అని ఒకటికి 10 సార్లు వింటే 11వసారి వాళ్ళకి ఆలోచించి ఆ మార్గాన్ని అనుసరించాలని ఒక ఉద్దేశంలో ఉంటారని చెప్పి ఇక్కడ మనం కూర్చొని చెబుతున్నాం.
అవును గురుగారు.
అది ఎలా ఉండాలి? నేను గుప్త నవరాత్రులు అనేటువంటిది గోప్యతగా చేసేటువంటి తప్ప నేను ఒక మండపం వేస్తాను, అందులో శ్యామల అమ్మవారిని పెడతాను, వారాహి అమ్మవారిని పెడతాను, ప్రత్యంగిరాన్ని పెడతాను, నువ్వురా మిరపకాయలతో హోమం చేస్తాను, నువ్వు కూర్చో అని అంటే పూర్తి స్థాయిలో మనం అక్కడ చేసేటువంటి విధానాన్ని మనమే ఇబ్బంది పెడుతున్నాం, మనమే ఇబ్బంది పెడుతున్నాం.
ఓకే, ఇబ్బంది పడుతుంది.
అంటే చెప్పనటువంటి దాన్ని చెప్పినట్టుగా మనం జనాల్లోకి తీసుకెళ్తున్నాం.
ఓకే.
తద్వారా ఏమవుతుంది, అది నిజమో అబద్ధమో తెలియనటువంటి చాలామంది నిజమనుకుని వెళ్తూ ఉంటారు. గోప్తంగా అంటే గుప్తం గోప్యం, గోప్య విధానాన్ని అనుసరించి చేయటం అంటే ఇప్పుడు నేనున్న 10వ తారీఖు నుంచి నేను చేసుకుంటాను.
ఓకే.
ఎలా చేసుకుంటాను? నాకు ఇంట్లో నా భార్య ఉంటుంది కదా, నా భార్యకి తప్ప ఇంకెవరికి తెలియదు.
ఓకే.
ఆ సమయం ఒకటి చెప్పబడి ఉంటుంది, ఏ సమయంలో ఏ మంత్రం ఉంటుందో కొన్ని బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాలు వింటూ ఉంటే ఒకసారి భయం వేస్తూ ఉంటుంది.
అవును.
ఆ వేగం మీద బీజాక్షరాలు చెప్తూ ఉంటాం. చెబుతున్నప్పుడు ఆ వింటుంటే నాకు ఒకసారి భయం వేస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ భయభ్రాంతులకు గురి చేసేటువంటిది నీకెందుకు నాకెందుకు అసలు? మరి దేనికి చెయ్యాలండి అది? లోకా సమస్తా సుఖినో భవంతు. ఎందువల్లనంటే ఈ ఆరాధనలో ఎప్పుడూ చేయటం వలన ఈ ప్రత్యంగిర వారాహి ఇవన్నీ కూడా ఉగ్రదేవతలు. ఈ ఉగ్రదేవతలు అవ్వటం వలన ఏమవుతుంది అంటే ఆ ఉగ్రానికి అంతయు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి కొన్ని కొన్ని మంత్రాలతో అనుష్ఠానం చేసుకుంటూ ఈశ్వరుని ఆరాధన చేసుకుంటూ అమ్మవారి ఉగ్రాన్ని శాంతింపజేయటం కోసం. ఉగ్రం అవసరమే, ఎంతవరకు ఉండాలి అది దాటి రాకూడదు కదా.
అవును.
అది దాటి ఎప్పుడైతే వస్తుందో అది మానవ మనుగడకి ప్రమాదం. ఒక స్థాయి ఉగ్రం అనేటువంటిది మానవ జీవిత మనుగడకి ఉపయోగం. ఎందువలన ఉపసంహారానికి
అవును.
ఆ ఉగ్రం అనేటువంటిది స్థాయి దాటితే నేత్రం ఉంటుంది, మనం చేస్తూ ఉంటాం. ఎంతవరకు మనం చేస్తుంటే దాని యొక్క విధానాన్ని అనుసరించి చేస్తే అంతకుమించి ఎక్కువ చేస్తే మాత్రం అంటుకుపోతుంది కదా.
అవును గురుగారు.
అలానే ఆ అమ్మవారి యొక్క మంత్ర సాధనని కూడా ఎంతవరకు ఎలా చేయాలి, ఏ ఏ సమయంలో చేయాలి అనేటువంటిది చెప్పబడి ఉంటుంది. ఆ విధానాన్ని అనుసరించి చేయటం వలన ఇక్కడ నేను చేస్తున్నాను అనుకోండి, నేనున్న చోటు నుంచి కనీసంగా ఒక 7 కిలోమీటర్ల చుట్టూత క్షేమంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
అలా ఒక 100 మంది చేస్తే ఆ ప్రాంతం మొత్తం బాగుంటుందిగా.
ఉంటుంది.
అలా దానికోసం రహస్యంగా ఓ గదిలో కూర్చొని చేయాలి.
ఓకే.
నేనేదో మండపం చేసుకుంటాను, నేనేదో పనులు చేస్తా, నేను యాగశాల కడతా, నేను అమ్మవారిని పెడతానంటే దానికి ఎక్కడ ప్రమాణం చెప్పబడిందండి? అలానే ఎవరినైనా మనం విమర్శిస్తున్నామంటే ఇప్పుడు ఎవరిని విమర్శించట్లా. యద్రాత్రయాత్ కురుతే పాపం తద్రాత్రయాత్ ప్రతిముచ్యతే. అంటే ఎప్పటి పాపాన్ని అప్పుడే మనం కడిగేసుకోవాలి.
ఓకే.
అలానే దీనికి మూలం చిన్న విషయం చెప్తా. అన్నం తెలుసుగా మీకు, అది తింటే ఏమవుతుంది?
ఆకలి తీరుతుంది.
మరి అది తింటే చచ్చిపోతారు. ఆ విషయం మీకు తెలుసా?
అన్నం తింటే చచ్చిపోతారా గురుగారు? అదెలా?
అన్నం ప్రాణమన్నమ పానమాహు అన్నం మృత్యుం తము జీవాతుమాహు. అన్నం వండుకొని ఉంటే 11-12 గంటలకు ఆకలేస్తే తింటే ప్రాణం నిలబడుతుంది. అదే ఆకలి వేసినప్పుడు అన్నం వండుకుంటే ఆకలి చచ్చిపోతుంది. అదే బంగాళదుంప కూరను లేకపోతే టమాటా పప్పును బాగుంది నాలుగు ముద్దలు ఎక్కువ తింటే మనకు ఆయాసం వస్తుంది. ఇవాళ వండుకున్నటువంటి అన్నాన్ని రేపు రాత్రికి తింటామంటే మరణమే కదా. మనం ఉంటామా? ఉండం. మంత్రం కూడా అలాంటిది. ఆ ప్రభావం అనేటువంటిది ఏ మంత్రాన్ని ఏ సమయంలో ఎంత మోతాదులో ఎంత స్వరంలో దాన్ని మనం చెప్పాలి. మీరు సే ష స అంటే ష స
సే సే ష స.
మీకన్నా క్లాప్ చేద్దాం, మీకన్నా అర్థం తెలిసిందా? తెలీదా? తానండి మళ్ళీ
తా తా.
తా అన్నప్పుడు రెండు పళ్ళ మధ్యలోకి నాలుక వచ్చిందా రాలేదా? ఆ వస్తేనే అది తా అని పూర్తి. తాను కూడా అనొచ్చు, లోపల పెట్టుకున్న నాలుకని, అది అర్ధాక్షరం అవుతుంది.
అవును. ఓకే.
ప్రాణ అది మృత్యు సమానం.
ఆ!
త అంటే పూర్తవుతుంది అక్షరం.
తా.
సే ష స దంతీయ సకారం, తావల్య షకారం, మూర్ధన్య షకారం.
హ్మ్.
ష అన్నప్పుడు ఆ నాలుక అంగట్లోకి తగలటం, స అన్నప్పుడు దంతియ పళ్ళ మధ్య నుంచి గాలిలో బయటికి రావటం.
ఓకే.
అంటే ప్రతి అక్షరం ఎలా పలకాలని చెప్పబడుతుంది. ఆ అక్షరం అలా పలికినప్పుడే దాని యొక్క జీవం మనం తీసుకోగలుగుతాం.
హ్మ్. ఓకే.
అలానే ఈ యొక్క గుప్త నవరాత్రులు అంటే ప్రతి మంత్రం ఏదైనా అలానే పలకాలి. ఈ గుప్త నవరాత్రుల్లో ఉండేటువంటి బీజాక్షరాలు ఎలా ఉంటాయంటే చాలా విచిత్రంగా ఉంటాయి.
హ్మ్. ఓకే.
అవి నమో భగవతే రుద్రాయ ఓం భూర్భువః స్వాహ నమస్తే రుద్రమన్య అంటే లోపల నుంచి మొదలు పెడుతూ అలా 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 పైకి తీసుకురావాలి.
హ్మ్. ఓకే.
అలా అలా మళ్ళీ చిన్నగా కిందకి ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ చిన్న నుంచి అలా పైకి తీసుకువెళ్తూ మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడ ఆపేయాలో అక్కడ వదిలేయాలి దాన్ని అట్లా.
అయ్
లేకపోతే ఏమవుతుంది, స్వర అక్షర పద వృత్త వర్ణం దోషాలు వస్తాయి.
హ్మ్.
ఒక మనిషి చెయ్యి కాళ్ళలోకి బ్రతికేస్తాడు, కానీ ఒక మంత్రాన్ని ఆపాదించుకున్నటువంటి ఒక వర్ణం ఇదేమి పాట కాదు కదా మన ఇష్టం వచ్చినట్టు పట్టడానికి.
హ్మ్. అవును గురువుగారు.
వేలాది సంవత్సరాల నుంచి మంత్రం అలానే ఉంది, అలానే వచ్చింది, అలానే వస్తుంది, అలానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో ఎక్కడ మార్పు రాదు ఒక అక్షరం కూడా.
అవును.
పాట అనేటువంటిది రకరకాలుగా పాడుతూ ఉంటారు వర్ణన పెట్టుకొని, కానీ మంత్రానికి రకరకాలుగా చెప్పడానికి అవకాశం లేదు కదా.
హ్మ్. అవును. అవును గురుగారు.
దానికి వేల సంవత్సరాల నుంచి ఒకే విధానాన్ని వస్తున్నప్పుడు దాన్ని ఎలా ఆ సమయాన్ని అనుసరించి మనం చేయాలి అనేటువంటిది ఉంటుంది. అందుకని నిషీధి అని కొంతమంది, నిషీధి అంటే అర్ధరాత్రి.
అర్ధరాత్రి.
ఈ సమయంలో కొన్ని కొన్ని చేస్తున్నప్పుడు కొంతమంది చూసి భయభ్రాంతులకు గురవటాలు ఇటువంటి ఉంటాయి. కాబట్టి మనం చేసే దానికి లోకా సమస్త సుఖినోభవంతో చేస్తాం, కానీ అది అందరికీ అర్థం కాదు కదా.
అవును.
కాబట్టి గుప్త నవరాత్రులు అనేటువంటిది అమ్మవారికి సంబంధించింది, మీ పేరు మీద నా పేరు మీద నా గోత్రం మీద చేసేటువంటిది కాదు. శ్రీదేవి ప్రీత్యర్థం, అమ్మవారి యొక్క ప్రీత్యర్థం, ఆవిడ సంతోషకరణార్థం,
ఓకే.
శుభరక్షణార్థం అనేటువంటి సంకల్పంతో అక్కడ చేయాలి. అంతేగాని నేను గుప్త నవరాత్రులు చేస్తున్నాను, మీ గోత్రం ఇవ్వండి, మీ పేరు ఇవ్వండి అంటే అది ధర్మం ఎక్కడుందమ్మా అందులో? నేను గుప్త నవరాత్రులు చేయడానికి మీరెందుకు డబ్బులు ఇవ్వాలి నాకు? నేను గుప్త నవరాత్రులు చేయడానికి మీరెందుకు డబ్బులు ఇవ్వాలి నాకు? మీ గోత్రనామంతో చేయించుకోవడానికి ఏం అక్కడ చెప్పబడి ఉన్నది లేదు కదా.
అవును.
ఇటువంటివి కొన్ని కొన్ని మనకు పక్కకి వెళ్తున్నాయి. దాన్ని మళ్ళీ మనం జాగ్రత్త తెచ్చుకుని దసరా నవరాత్రులు ఉన్నాయి, అది మీరు రూపాయి ఖర్చు పెట్టుకుంటే లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటే అది వేరే విషయం.
అవును.
కానీ దేనికి మనం ఖర్చు పెట్టచ్చు, దేనికి ఖర్చు పెట్టకూడదు అనేటువంటివి కూడా వీటిల్లో చెప్పబడి ఉంటుంది. వాటిని అనుసరించి మనం తగు జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ గుప్త నవరాత్రులు అనేటువంటిది వారాహికి చేస్తారు, చిన్నమస్తాకి చేస్తారు, ప్రత్యంగిరాకి చేస్తూ ఉంటారు. వారాహి వీటికి అధిదేవత చేస్తుంటారు.
ఓకే.
కాబట్టి ఎక్కడైనా చేస్తున్నా అంటే కొంచెం నమస్కారం చేసుకోండి, అంతే తప్పితే మనం వెళ్ళి కూర్చుని చూడొచ్చు. మనకు ఇక్కడ ఎలాంటి ఆలోచన లేదు అంటే మనం చూడొచ్చు, చక్కగా నమస్కారం చేసుకోవచ్చు. కానీ నేనేదో చేద్దాం, నా పేరు మీద నేను చేయించుకుందాం, సామూహికంగా చేద్దాం అనేటువంటిది మాత్రం అది ధర్మ సమ్మతం ఏమాత్రము కూడా కాదు.
కాదు.
కాబట్టి ఈ గుప్త నవరాత్రుల గురించి మనం ఏదో తెలుసుకుందాము అనే ఆలోచన కన్నా ఎక్కడో చేసేటువంటి వాళ్ళకి ఒక నమస్కారం పెట్టుకోవడం, ఆ ఫలితం ఎట్లాగో వస్తుంది. ఎందువల్ల వస్తుంది ఆ ఫలితం? నేను వెళ్ళట్లేదు, చూడట్లేదు, నమస్కారం చేస్తే ఫలితం ఎంత వస్తుంది?
అందరికి.
మీకు ఫలితం రావాలనే కదా అందరూ చేసేది.
అవును.
లోకా సమస్త సుఖినో భవంతు, భూమండలం మొత్తం అందరూ బాగుండాలి. ఆ భూమి మీద కదా నువ్వు కూడా ఉన్నావు, నీ నెత్తి మీద కదా ఆకాశం ఉంది.
అవును.
కాబట్టి అక్కడ చేసే ఫలితం నీకు ఎట్లాగో వస్తుంది కదా.
వస్తుంది.
కాబట్టి ఈ గుప్త నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి అమ్మ అందరినీ చల్లగా చూడదల్లి నమస్కారం చేసుకో, అదొక్కటి చాలండి.
అంతే.
అనవసరంగా ఏదో చేసి కొండ నాలుగు మండేస్తే ఉన్న నాలుగు పోయిందని అంటారు. అటువంటిది ఎందుకు మనకు పరిస్థితులు? అది నాకు తెలిసి అవేం వద్దు అని ఏదో చెప్తానండి. కాదు మేము వెళ్తాము చేస్తామంటే మా ఇష్టం, అంతే.
ఓకే. నమస్తే గురుగారు.